Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం, నలభై రెండు మంది భారతీయుల దుర్మరణం. రేపటి నుంచి అమెరికాలో పర్యటించనున్న Saudi crown prince Mohammed bin Salman. ఇది ఓటు చోరీ కాదు, ఓటు దోపిడీగా అభివర్ణించిన ఎస్పీ నేత Akhilesh Yadav. AIADMK ఢిల్లీకి అమ్ముడుపోయిందని ఆరోపించిన CM Stalin. దక్షిణాఫ్రికాతో తొలి టెస్టులో ఓటమి, గంభీర్ అగర్కర్ను విమర్శించిన మాజీ ఫాస్ట్ బౌలర్ Venkatesh Prasad. సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో నలభై రెండు మంది భారతీయులు దుర్మరణం పాలయ్యారు. భారతీయ యాత్రికులతో ఉమ్రా పర్యటనలో ఉన్న బస్సును డీజిల్ ట్యాంకర్ ఢీకొనడంతో నలభై రెండు మంది సజీవ దహనమయ్యారు. మృతుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ వాసులు కావడంతో ఆయా కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది. ఈ దుర్ఘటన భారత కాలమానం ప్రకారం ఈ రోజు తెల్లవారుజామున ఒకటిన్నర సమయంలో జరిగింది. ఉమ్రా యాత్రికులు మక్కా నుంచి మదీనాకు వెళ్తుండగా ముపార్హత్ ప్రాంతంలో డీజిల్ ట్యాంకర్ను యాత్రికుల బస్సు ఢీకొట్టింది. దీంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగి యాత్రికులు సజీవ దహనమయ్యారు. కాగా ప్రమాద సమాచారం అందిన వెంటనే సౌదీ అధికారులు, రక్షణ బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉందని వారిని సమీప ఆసుపత్రుల్లో చేర్చామని అధికారుల వర్గాలు పేర్కొన్నాయి. గల్ఫ్ న్యూస్ నివేదిక ప్రకారం ప్రమాద సమయంలో చాలామంది ప్రయాణికులు గాఢ నిద్రలో ఉన్నారని, బస్సు ఢీకొన్న తర్వాత మంటల్లో చిక్కుకున్నప్పుడు వారు తప్పించుకునే అవకాశం చాలా తక్కువగా ఉందని తెలుస్తుంది. బాధితుల్లో కనీసం పదకొండు మంది మహిళలు, పది మంది పిల్లలు ఉన్నారని నివేదిక పేర్కొంది. బస్సు పూర్తిగా కాలిపోయిందని, బాధితుల గుర్తింపు చాలా కష్టంగా ఉందని రెస్క్యూ బృందాలు తెలిపాయి. అయితే ఈ ప్రమాదం నుంచి ఓ వ్యక్తి సురక్షితంగా బయటపడ్డాడు. కాగా ఈ దుర్ఘటనపై తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. రియాద్లో భారత రాయబార కార్యాలయంతో సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిపింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి న్యూఢిల్లీలోని అధికారులను రాయబార కార్యాలయ అధికారులతో సన్నిహితంగా సమన్వయం చేసుకోవాలని కోరారు. ప్రమాదంలో తెలంగాణ నుండి బాధితుల సంఖ్య వివరాలను సేకరించడానికి ప్రభుత్వ రెసిడెంట్ కమిషనర్ను కూడా అప్రమత్తం చేసింది. రాష్ట్ర సచివాలయంలో ఒక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ ఈ దుర్ఘటనపై రియాద్లోని భారత రాయబార కార్యాలయంలో deputy chief of mission Abu Maten జార్జ్తో తను సంప్రదింపులు జరుపుతున్నామని, ప్రమాదం గురించి సమాచారం సేకరిస్తున్నట్లు డీసీఎం హామీ ఇచ్చారని ఎంపీ చెప్పారు. హైదరాబాద్కు చెందిన రెండు ఏజెన్సీల ద్వారా సుమారు పదహారు మంది ఉమ్రా యాత్రికులు ఈ ప్రమాదంలో మరణించిన వారిలో ఉన్నారని నివేదికలు చెబుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం మృతదేహాలను భారతదేశానికి తీసుకురావాలని, గాయపడిన వారికి సరైన వైద్య చికిత్స అందించాలని ఓవైసీ అభ్యర్థించారు. కాగా ఈ దుర్ఘటనపై విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ మాట్లాడుతూ ప్రభావిత కుటుంబాలకు రియాద్లోని భారత రాయబార కార్యాలయం, జెడ్డాలోని కాన్సులేట్ పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాయని ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు.
Saudi Arabia crown prince Mohammed bin Salman రేపటి నుంచి అమెరికాలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా సౌదీ ఇజ్రాయెల్ సంబంధాలు సాధారణ స్థితికి తెచ్చేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బలంగా ప్రయత్నిస్తున్నారు. అంతేకాదు, ఇజ్రాయెల్ అరబ్ దేశాల మధ్య వాణిజ్య దౌత్య సంబంధాలను అధికారికం చేసిన అబ్రహం ఒప్పందాలను పొడిగించాలని అన్నారు. గాజాలో ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ కొనసాగుతున్నందున మధ్యప్రాచ్యంలో దీర్ఘకాలిక స్థిరత్వాన్ని తీసుకురావాలనేది ఆయన ప్రణాళికలో కీలక అంశం. రేపు వైట్ హౌస్ పర్యటన సందర్భంగా Saudi crown prince Mohammed bin సల్మాన్తో చర్చల సందర్భంగా ట్రంప్ ఆతిథ్యం ఇచ్చినప్పుడు దీనికోసం ఒత్తిడి చేయాలని భావిస్తున్నారు. Saudi Arabia అతి త్వరలో అబ్రహం ఒప్పందాలలోకి ప్రవేశిస్తుందని నేను ఆశిస్తున్నాను అని ట్రంప్ శుక్రవారం ఎయిర్ ఫోర్స్ వన్లో వారాంతంలో ఫ్లోరిడాకు వెళ్తూ విలేకరులతో అన్నారు. అయినప్పటికీ యుఎస్ మధ్యవర్తిత్వంతో ఒప్పందం త్వరలో కుదరగలదనే ట్రంప్ ఆశ తీరేలా లేదు. Saudi Arabia ఇంత తొందరగా ఈ ఒప్పందాలపై సంతకం చేసే అవకాశం లేదు. కానీ ట్రంప్ రెండవ పదవీకాలం ముగిసే సమయానికి ఒప్పందం కుదిరే ఛాన్స్ ఉందని వైట్ హౌస్ అధికారులు తెలిపారు. మొదటిసారి ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పుడు, ఆ తర్వాత బిడెన్ ప్రభుత్వం సౌదీ అరేబియాను అబ్రహం ఒప్పందాలలో చేరేలా ఒప్పించడానికి ప్రయత్నించాయి. కానీ ట్రంప్ మొదటి పదవీ కాలంలో క్రౌన్ ప్రిన్స్ తండ్రి కింగ్ సల్మాన్ వ్యతిరేకతతో, తర్వాత రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ దాడుల తర్వాత ప్రిన్స్ మహమ్మద్ స్వయంగా వ్యతిరేకించడంతో ఆ ఆశలు అడియాశలయ్యాయి. ఈ దాడుల కారణంగా గాజా యుద్ధానికి నాంది పలికింది. ఈ విషయంలో క్రౌన్ ప్రిన్స్ తన తండ్రి కంటే తను మరింత సరళంగా ఉండవచ్చని సూచించినప్పటికీ పాలస్తీనా రాజ్యానికి సౌదీ హామీ ఇచ్చింది. దీనికి ఇజ్రాయెల్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అమెరికన్ నాయకుడు ఇరవై పాయింట్ల గాజా శాంతి ప్రణాళిక అటువంటి మార్గాన్ని సూచిస్తుందని ప్రిన్స్ మహమ్మద్ను ఒప్పించడానికి ట్రంప్ ప్రయత్నించవచ్చు. అయితే ఇది ఇజ్రాయెల్ ప్రజల ఆగ్రహానికి దారితీసే ప్రమాదం ఉంది. Samajwadi Party నాయకుడు Akhilesh Yadav కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఓటు దొంగతనం ఆరోపణలకు మద్దతు ఇచ్చారు. విజన్ ఇండియా స్టార్టప్ సమ్మిట్లో పాల్గొనడానికి బెంగళూరు వచ్చిన ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఇది కేవలం ఓట్ల దొంగతనం కాదు, దోపిడీ అని అన్నారు. ఇది చోరీ కాదు, చోరీ ఒక చిన్న దొంగతనం, ఇది దోపిడీ బహిరంగంగా జరిగిందని Akhilesh Yadav అన్నారు. దేశంలో ఉద్దేశపూర్వకంగా ఓటు దొంగతనం జరిగిందని రాహుల్ గాంధీ ఆరోపించిన విషయం తెలిసిందే. కలబురగి నియోజకవర్గంలోని అలంద్లో మైనార్టీలు వెనుకబడిన వర్గాల ఓట్లను తొలగించడానికి ప్రయత్నాలు జరిగాయని ఆయన ఉదాహరించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై అఖిలేష్ మాట్లాడుతూ ఇంకా బూత్ స్థాయి విశ్లేషణ చేయలేదని, కానీ ఫలితాలను తను చూశానని చెప్పారు. ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ప్రజాదరణ గల నేత, ఫలితాలపై మహాగఠబంధన్ సానుకూల దృక్పథంతో ఉంది. అయితే వ్యతిరేక పక్షం దృక్పథం విభజన అని మాజీ ముఖ్యమంత్రి అన్నారు. ఉత్తరప్రదేశ్ గురించి మాట్లాడుతూ డబుల్ ఇంజన్ ప్రభుత్వం మత రాజకీయాలను ఆశ్రయించింది అని ఆయన ఆరోపించారు. బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబ కలహం గురించి Akhilesh Yadav మాట్లాడుతూ మా కుటుంబంలో ఏదైనా చర్చలు జరిగితే అది బహిరంగ చర్చగా మారుతుంది, కానీ బీజేపీ కుటుంబంలో అదే జరిగితే అసలు చర్చ జరగదని అన్నారు. విజన్ ఇండియా సమ్మిట్లో అఖిలేష్ మాట్లాడుతూ దేశంలో అత్యవసర పరిస్థితి ఉందని అన్నారు. భారతదేశం దాని వైవిధ్యానికి ప్రసిద్ధి చెందింది, కానీ ఇప్పుడు ప్రజలపై ఒకే భావజాలం రుద్దుతున్నారు. ఈ ప్రభుత్వం భారతీయతకు ఇబ్బంది సృష్టిస్తుందని ఆయన అన్నారు. ప్రణాళిక, అభివృద్ధి, అభ్యున్నతి అనే ఇతివృత్తంతో నిర్వహిస్తున్న విజన్ ఇండియా స్టార్టప్ సమ్మిట్ లక్ష్యం భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వాన్ని నిలుపుకోవడం, దేశంలో ఐక్యతను తీసుకురావడం, భారతీయతను అర్థం చేసుకోవడం, దానిని కాపాడుకోవడం అని ఎస్పీ నాయకుడు అఖిలేష్ అన్నారు.
తమిళనాడు విపక్ష పార్టీ అయిన ఏఐఏడీఎంకేపై ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ మండిపడ్డారు. ప్రతి రాజకీయ పార్టీ ఎస్ఐఆర్ను వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించినా సిగ్గు లేకుండా ఆ పార్టీ ఎస్ఐఆర్కు మద్దతు ఇస్తుందని ఆయన ఆరోపించారు. AIADMK తన పార్టీని ఢిల్లీకి అమ్మేసిందని, రాష్ట్రంలో నిజమైన ప్రతిపక్షంగా పనిచేయడంలో విఫలమైందని స్టాలిన్ అన్నారు. ప్రస్తుత పరిస్థితుల ప్రకారం AIADMK శత్రు పార్టీగా కూడా మారదని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఈడీ, IT వంటి కేంద్ర సంస్థలను ఎలా ఉపయోగిస్తుందో అదేవిధంగా ఎన్నికల సంఘాన్ని కూడా ఒక సాధనంగా ఉపయోగిస్తుందని స్టాలిన్ ఆరోపించారు. ప్రజలు తమ పౌరసత్వాన్ని నిరూపించుకోవాలని, వారి ఓటు హక్కును కోల్పోయే స్థితికి ఈసీ తెచ్చిందని, ప్రజల ఓటు హక్కును లాక్కునే పరిస్థితి ఏర్పడిందని ఆయన అన్నారు. ఎస్ఐఆర్ గణన ప్రక్రియ గురించి కూడా CM Stalin తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఓటర్ల నమోదు కోసం జారీ చేసిన ఫారం చాలా గందరగోళంగా ఉందని తమిళనాడు సీఎం అన్నారు. ఆ ఫారం చూసినప్పుడు చాలా గందరగోళం ఏర్పడింది, దానిని చదువుతుంటే నా తల తిరుగుతుందని ఆయన అన్నారు. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి పది రోజులు మాత్రమే మిగిలి ఉందని, తమిళనాడు అంతటా ప్రజలు ఎస్ఐఆర్ ఫారం సంక్లిష్టత, ప్రతిస్పందించడానికి అందుబాటులో ఉన్న పరిమితి సమయం గురించి తీవ్రమైన ఆందోళనలు లేవనెత్తుతున్నారని CM Stalin గుర్తు చేశారు. దక్షిణాఫ్రికాతో జరుగుతున్న రెండు టెస్టుల సిరీస్ను టీమిండియా ఓటమితో ఆరంభించింది. పదిహేను సంవత్సరాల తర్వాత దక్షిణాఫ్రికా చేతిలో భారత్కు ఇది తొలి టెస్టు ఓటమి. కాగా అనూహ్య ఓటమి తర్వాత భారత మాజీ పేసర్ Venkatesh Prasad భారతీయ సెలెక్టర్లు, జట్టు యాజమాన్యాన్ని విమర్శించారు. ఈడెన్ గార్డెన్లో మొదటి రెండు రోజులు ఆధిపత్యం చెలాయించిన తర్వాత మూడవ రోజున భారత్ను ప్రొటీస్ ఓడించింది. నూట ఇరవై నాలుగు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ తొంభై మూడు పరుగులకి ఆలౌట్ అయింది. కాగా ఈ దారుణ ఓటమికి సెలెక్టర్లు, కోచ్ Gautam Gambhir కారణమని Venkatesh Prasad నిందలు వేశారు. జట్టు ఎంపికలో స్పష్టత లేకపోవడంపై ఆయన విచారం వ్యక్తం చేశారు. అంతేకాదు, గంభీర్ బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి టెస్టుల్లో మన జట్టు పేలవమైనటువంటి రికార్డు కొనసాగిస్తుందని ఆయన దుయ్యబట్టారు. భారత్ వైట్ బాల్ క్రికెట్లో అద్భుతంగా రాణించినప్పటికీ మనం అత్యుత్తమ టెస్టు జట్టుగా చెప్పుకోలేం. స్పష్టత లేకుండా, వ్యూహాత్మక ఆలోచన లేకుండా జట్టును ఎంపిక చేయడంతో మనకు ఎదురుదెబ్బ తగులుతున్నాయి. ఇంగ్లాండ్లో జరిగిన సిరీస్ డ్రాగా ముగిసిన తర్వాత ఏడాది పాటు టెస్టుల్లో పేలవమైనటువంటి ఫలితాలు వచ్చాయని Venkatesh Prasad ఎక్స్లో పోస్టు చేశారు. కాగా దక్షిణాఫ్రికాతో ఓటమిపై అభిమానులు కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. స్పిన్ను ఆడటంలో భారత బ్యాట్స్మెన్ల బలహీనత ఇప్పుడు పూర్తిగా బయటపడింది. మన స్పిన్నర్ల అద్భుత నైపుణ్యాల వల్ల ఇన్నాళ్ళు ఈ లోపం కనబడలేదు. గత ఏడాది న్యూజిలాండ్ చేతిలో సొంత గడ్డపై వైట్ వాష్ అయిన మనం పాఠాలు నేర్చుకోలేదు అని ఓ అభిమాని ఎక్స్లో ఆవేదన వ్యక్తం చేశారు. మరికొందరు అభిమానులు పాతతరం ఆటగాళ్లను గుర్తు చేసుకున్నారు. పుజారా, రహానే, విరాట్ కోహ్లీ లాంటి స్పిన్ స్పెషలిస్టుల రోజులు ముగిశాయి. ప్రస్తుత బ్యాట్స్మెన్లలో ఆ స్థాయి నైపుణ్యం లేదు. స్పిన్ ఉచ్చులో మనమే చిక్కుకుంటున్నాం. న్యూజిలాండ్తో అదే జరిగింది. ఇప్పుడు దక్షిణాఫ్రికాతో కూడా అదే పునరావృతమైందని మరో అభిమాని విమర్శించారు. కాగా ఈ ఓటమితో టీమిండియాపై తీవ్ర ఒత్తిడి నెలకొంది. సిరీస్ను మనం సమం చేయాలంటే నవంబర్ ఇరవై రెండున గౌహతిలో ప్రారంభం కానున్న రెండో టెస్టులో తప్పక గెలిచి తీరాలి. ఈ నేపథ్యంలో భారత జట్టు తమ లోపాలను సరిదిద్దుకొని ఎలా పుంజుకుంటుందో చూడాలి. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.